అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. ప్రత్తిపాడుకి చెందినటువంటి దుర్గా జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి పిల్లలకి చక్కని స్నాక్స్, ఈ యొక్క సాయంకాలం చక్కని యొక్క భోజనాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంత గొప్ప విందుని ఏర్పాటు చేసినందుకు దుర్గా ఆత్మకు శాంతిని కలగచేయలాగిన ఈ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్, తన యొక్క బ్లెస్సింగ్స్ ఆ కుటుంబం అయి ఉండాలని ఆశిస్తూ వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి కృష్ణ గారు, వారి యొక్క తండ్రి గారు, అదేవిధంగా వారి యొక్క తల్లి గారు గన్నమ్మ గారు, వారి యొక్క బ్రదర్స్ అయినటువంటి వెంకటేష్, కొండబాబు, అదేవిధంగా వారి వారి యొక్క బ్రదర్ గారు అయినటువంటి శివ గారు, అదేవిధంగా వారి యొక్క వదిన గారు అయినటువంటి శ్యామల, అదేవిధంగా భవానీ గారు, వారి కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో ఆసీనులైనటువంటి సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా నీలిమ గారు ఈ యొక్క కార్యక్రమంలో ఉండటం చాలా సంతోషకరణీయం. ఇంత గొప్ప సేవా కార్యక్రమం కుటుంబ సభ్యులు చేస్తున్నందుకు వీరికి ధన్యవాదాలు తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. ప్రత్తిపాడుకి చెందినటువంటి గన్నమ్మ గారు, అదేవిధంగా కృష్ణ గారు వారి యొక్క గర్భఫలమైనటువంటి దుర్గా జయంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి పిల్లలందరికీ ఇక్కడ చక్కని స్నాక్స్, గొప్ప అన్నదానం చేయడం జరుగుతుంది. దుర్గా ఎక్కడున్నా నీ యొక్క ఆత్మకు శాంతిని కలగచేయాలని ఆశిస్తూ ఆ భగవంతుడు ఉన్నతమైనటువంటి కృప మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు బ్లెస్సింగ్స్ దయచేయాలని, ఈ పిల్లల యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని యొక్క బ్లెస్సింగ్స్ మీ కుటుంబ సభ్యులైనటువంటి మీ యొక్క బ్రదర్స్ అయినటువంటి కొండబాబు గారు, అదేవిధంగా శ్యామల గారు, అదేవిధంగా వెంకటేషు, అదేవిధంగా కుమారి, రాజు, వారి మీ యొక్క బ్రదర్ అయినటువంటి శివ గారు, భవానీ గారు, మీ అందరికీ కుటుంబ సభ్యులందరికీ కూడా నీ యొక్క బ్లెస్సింగ్స్ నీకు ఉండాలని ఆశిస్తూ ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Durga. Happy birthday to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you.
అలసిపోకండి, చప్పట్లు కొట్టండి.